నమస్తే సార్,
నమస్తే అమ్మా,
మీ పేరండి?
నా పేరు సైద్ సత్యనారాయణ, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కొల్లేరు సంఘ అధ్యక్షుడినమ్మ నేను.
ఓకే సార్, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుందండి. చంద్రబాబు పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
గత నలభై మూడు సంవత్సరాల నుంచి వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారి కాడి నుంచి నేను తెలుగుదేశం పార్టీలోనే సభ్యుడిగా కొనసాగుతున్నాను. గత ప్రభుత్వం విధ్వంసం చేసింది, చాలా ఇబ్బందుల పాలు చేసింది. ఈ ప్ర ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోదాం శాదాం అని ధోరణిలోనే ఉంది తప్ప లోగడ ప్రభుత్వం కార్యకర్తలను కానీ నాయకులు కానీ చాలా ఇబ్బందులు పాలు చేసింది. డెవలప్మెంట్ లేదు. ఈయన ఏదో పోలవరం అంటున్నాడు, అమరావతి అంటున్నాడు. ముఖ్యంగా ఉదాహరణకి కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. వెస్ట్ బెంగాల్ ఉంది, ఒరిస్సా ఉంది. వాళ్ళు ఐదు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. మాది చేపల చెరువులు, నేను కొల్లేరు సంఘానికి అధ్యక్షుడిని. చేపల చెరువులు కొల్లేరు ప్రాంతం అంతా కూడా నాకు బాగా తెలుసు. డెబ్బై ఆరు వేల నూట నలభై ఏడు ఎకరాలు ఈ కొల్లేరు ప్రాంతంలో మొత్తం నూట ఇరవై ఆరు గ్రామాలు, రెండు పార్లమెంటు, తొమ్మిది తొమ్మిది మండలాలకి నాలుగు లక్షల జనాభాకి నేను అధ్యక్షుడిని. మరి ఈ రోజున కొల్లేరు ప్రాంతం అంతా కూడా తెలుగుదేశం ప్రా పార్టీ పుట్టిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీకి వెన్నుముక్క కింద ఉంది పార్టీ. ఈ రోజున ఎక్కడో విజయవాడ మునిగిపోతుందని చెప్పి కొల్లేరు ప్రాంతాన్ని గత ఐదు మాసాల నుంచి కొల్లేరు అంతా కూడా ధ్వంసం చేశారు. అసలు దేనివల్ల జరిగింది? ఇవ ఈ రోజున మరి మద్రాసు మునిగిపోతుంది, హైదరాబాద్ మునిగిపోతుంది, అలాగే బెంగళూరు మునిగిపోతుంది. ఆ సిటీలు మునిగిపోతా ఉంటే ఇవాళ విజయవాడ మునిగిపోతే కొల్లేరు ప్రాంతమే మునిగిపోయిందని చెప్పి, కొల్లేరు వాళ్ళే మునిగిపోయిందని చెప్పి ఇవాళ కొల్లేరు ధ్వంసం చేస్తున్నారు. అదే ఇవాళ ఇవాళ ప్రస్తుతం మా పైడి ఒక్క ఊరే తీసుకుందాం, పైడిచింతపాడు గ్రామం ఎప్పుడు కూడా ఐదు వందలు, ఆరు వందలు, పన్నెండు వందల ఓట్లలో ఆరు వందల ఓట్లు మెజార్టీ వస్తుంది. ఎనభై రెండు నుంచి కూడా పార్టీకి ఎన్ని ముక్కున్న ఉన్న నియోజకవర్గ నియో మన ఏలూరు మండలంలో పైడిచింతపాడు గ్రామం నాలుగు తెలుగు మన వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో నుంచి జనసేనలోకి వచ్చి పార్టీ గెలిచిన తర్వాత రెండు మాసాల నుంచి గ్రామాన్ని ధ్వంసం చేస్తున్నారు. అది చూసి చూసి చూడనట్టుగానే నాకు నా పైన ఉన్న వాళ్ళకి అపకారం జరిగితే తప్ప యాక్షన్ తీసుకుని కింద కార్యకర్తలను కూడా జరుగుతూ ఉంటే యాక్షన్ తీసుకోలేదు. దానివల్ల నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు ఈ ప్రభుత్వ ఈ పార్టీలో ఉంటే మనకు రక్షణ లేదు, ఎవరు పట్టించుకునే నాదులు లేడు. లోకల్ ఎమ్మెల్యే గారు కూడా ట్రై చేశారు, ఎంపీ గారు ట్రై చేశారు, జిల్లా ఎమ్మెల్యేలకు చెప్పాను, అలాగే ఎస్పీ గారికి చెప్పాను, డిఎస్పీ గారికి చెప్పాను, అడిషనల్ ఎస్పీకి చెప్పాను. నా కార్యకర్తకి ఒక ఎమికేరు కొట్టేసి సుమారుగా మా గ్రామంలో ఉమ్మడి సొమ్ము ఏడు వందల మందికి సంబంధించిన డబ్బు సుమారుగా డెబ్బై లక్షల రూపాయలు మా గ్రామ కట్టుబాటు ప్రకారంగా ఒక ఒక మనిషి దగ్గర పెడితే వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ డెబ్బై లక్షల రూపాయలు ఆయన దగ్గర పెట్టుకుని ఆ ప్రా మా ఊళ్ళో మంచినీళ్ళు పెట్టాలన్నా డెవలప్మెంట్ స్కీమ్కి వాడుకోవాలంటే ఆ డబ్బంతా ఉమ్మడిగా వాడుకోవాలి. ఇవాళ తాగుతాక మంచినీళ్ళు లేదు. ప్రభుత్వానికి చెప్పాము, ఏ డిపార్ట్మెంట్ కూడా ఈ రోజున దాని మీద పంచాయతీలు డబ్బు తినేశారు, గ్రామ డబ్బులు తినేశారు. ఇవాళ చూస్తే తెలుగుదేశం కార్యకర్తలు బాదుతున్నారు. పైన ప్రభుత్వం చెప్తా ఉంటే ఎస్పీ ఇంట్లేదు, కింద డిపార్ట్మెంట్ ఇంట్లేదు, లోకల్ ఎమ్మెల్యే చెప్పినా ఇంట్లేదు. కాబట్టి నిజమైన కార్యకర్తలకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాగే ఉంటే పార్టీకి కూడా ఇబ్బంది కలుగుద్ది. దయచేసి మన జాతీయ అధ్యక్షుడు chandrababu naidu గారు ఒక పోలవరమే కాదు, ఒక అమరావతే కాదు, కింద కార్యకర్తలు ఉన్నప్పుడే పార్టీ అధికారంలోకి ఉంటుంది. కాబట్టి దయచేసి ఒరిస్సా కానీ వెస్ట్ బెంగాల్ కానీ అక్కడ పార్టీ కార్యకర్తల్ని ఏ రకంగా పట్టించుకున్నారో మీరందరూ కూడా దీని విషయాన్ని మీరు చూసి రాబోయే రోజుల్లో మన పార్టీ రావాలంటే కింద నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పొలిటికల్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu.